వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లా పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. జగన్ పర్యటన సందర్భంగా గుంటూరులో వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహించారు. ఈ క్రమంలో ఏటుకూరు సమీపంలో లాల్పురం హైవేపై జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లోని వాహనం ఢీకొని ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వ్యక్తిని ట్రీట్మెంట్ నిమిత్తం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఆ వ్యక్తి మరణించారు. మృతుడిని వెంగళాయపాలెంకు చెందిన సింగయ్యగా గుర్తించారు. సింగయ్య మృతిపై టీడీపీ కూడా స్పందించింది. జగన్మోహన్ రెడ్డి ప్రచారం పిచ్చికి మరొకరు బలయ్యారంటూ గాయపడి కింద పడిన వ్యక్తికి సంబంధించిన వీడియోని మొత్తం ట్విట్టర్లో పోస్టు చేసింది. వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ కార్యక్రమానికి భద్రతా కారణాలతో జగన్తో సహా కేవలం 100 మందికి మాత్రమే అనుమతిస్తున్నట్టు జిల్లా ఎస్పీ కూడా చెప్పారు. విగ్రహావిష్కరణ జరిగే ప్రదేశానికి కేవలం 10 అడుగులు వెడల్పు ఉన్న దారి మాత్రమే ఉంది. ఆ దారికి ఇరువైపులా నివాస గృహాలు ఉన్నాయంటూ ఎస్పీ చెప్పారు. ఈ కారణంగా ఈ ప్రాంతంలో 100 మంది కంటే ఎక్కువ మంది గుమికూడే అవకాశం లేదని స్పష్టం చేశారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమంలో జరిగిన కొన్ని అవాంఛనీయ సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల చేరుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు. అయితే షెడ్యూల్ కంటే 6 గంటల ఆలస్యంగా పర్యటన కొనసాగుతోంది. ఆత్మహత్య చేసుకున్న నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని ఆయన పరామర్శించనున్నారు. నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణలో కూడా జగన్ పాల్గొంటారు. విగ్రహం దగ్గర కంటతడి పెట్టారు నాగమల్లేశ్వరరావు తల్లి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లా పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. జగన్ పర్యటన సందర్భంగా గుంటూరులో వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహించారు. ఈ క్రమంలో ఏటుకూరు సమీపంలో లాల్పురం హైవేపై జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లోని వాహనం ఢీకొని ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వ్యక్తిని ట్రీట్మెంట్ నిమిత్తం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఆ వ్యక్తి మరణించారు. మృతుడిని వెంగళాయపాలెంకు చెందిన సింగయ్యగా గుర్తించారు. సింగయ్య మృతిపై టీడీపీ కూడా స్పందించింది. జగన్మోహన్ రెడ్డి ప్రచారం పిచ్చికి మరొకరు బలయ్యారంటూ గాయపడి కింద పడిన వ్యక్తికి సంబంధించిన వీడియోని మొత్తం ట్విట్టర్లో పోస్టు చేసింది. వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ కార్యక్రమానికి భద్రతా కారణాలతో జగన్తో సహా కేవలం 100 మందికి మాత్రమే అనుమతిస్తున్నట్టు జిల్లా ఎస్పీ కూడా చెప్పారు. విగ్రహావిష్కరణ జరిగే ప్రదేశానికి కేవలం 10 అడుగులు వెడల్పు ఉన్న దారి మాత్రమే ఉంది. ఆ దారికి ఇరువైపులా నివాస గృహాలు ఉన్నాయంటూ ఎస్పీ చెప్పారు. ఈ కారణంగా ఈ ప్రాంతంలో 100 మంది కంటే ఎక్కువ మంది గుమికూడే అవకాశం లేదని స్పష్టం చేశారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమంలో జరిగిన కొన్ని అవాంఛనీయ సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల చేరుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు. అయితే షెడ్యూల్ కంటే 6 గంటల ఆలస్యంగా పర్యటన కొనసాగుతోంది. ఆత్మహత్య చేసుకున్న నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని ఆయన పరామర్శించనున్నారు. నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణలో కూడా జగన్ పాల్గొంటారు. విగ్రహం దగ్గర కంటతడి పెట్టారు నాగమల్లేశ్వరరావు తల్లి.